కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ గాంధీ కుటుంబంతో నాకు మంచి సంబంధం ఉంది, ఫోటోలు దిగి చూపించాల్సిన అవసరం లేదు, నేను ఎవరి ట్రాప్లో పడను. రాష్ట్రంలో పొలాలు ఎండిపోతున్నాయి, ప్రజలంతా కష్టాలలో ఉన్నారు, బీఆర్ఎస్ రాజకీయం చేస్తుంది, సౌత్ను లిమిటేషన్ చేయడానికి డీలిమిటేషన్, ఢిల్లీలో మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి చిట్చాట్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే, రేవంత్ రెడ్డి మీద రాహుల్ గాంధీ కోపంగా ఉన్నాడు అనేది వాస్తవం. ఏంది అంటే గొంతు దాకా పీకల దాకా కోపం ఉన్నాడు అంటాం కదా తెలంగాణ భాషలో, ఆ స్థాయిలో కోపంగా ఉన్నాడు అనేది కూడా వాస్తవం. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన విషయం ఎందుకంటే, ఇప్పుడు ఫోటోలు దిగి చూపించాల్సిన అవసరం లేదు అంటే ముఖ్యమంత్రి గారి హోదాలో కలిసిండు, కలవచ్చు, ఫోటోలు కొందరు దిగుతారు, కొందరికి ఇష్టం ఉంటుంది, ఉండకపోవచ్చు, అది పక్కన పెడదాం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, నేను ఎవరి ట్రాప్లో పడ్డా అంటే ఆల్రెడీ పడ్డావన్నా, నువ్వు అష్టదిగ్బంధనంలో చిక్కుకున్నావు. అర్జునుడు అభిమన్యుడు లెక్క నువ్వు అష్టదిగ్బంధంలో చిక్కుకున్నావు. దాంట్లో నీకు నువ్వు బయటికి రావాలంటే నీ చుట్టూ ఎన్ని ముళ్ళకంపలున్నాయో నేను చెప్తాను. ఒకటి, రేవంత్ రెడ్డి గారికి తలనొప్పి మంత్రివర్గం, ఓకేనా? మంత్రులు ఎప్పుడు అహంకార పూరితమైన ధోరణితో నెక్స్ట్ నేనే సీఎం, ఏగానే చెప్తే నేనే రేవంత్ రెడ్డి చెప్తే నేనే అనే ధోరణి ఉంది. ఈ విషయాన్ని వారు గమనించాలి. రెండోది ఏంటి అంటే అధికార యంత్రాంగం సరిగ్గా పనిచేస్తలేదు, ఇది క్లారిటీ. మూడోది ఏంటి అంటే ప్రణాళిక లేకపోవడం, వీరి యొక్క భవిష్యత్తు ప్రణాళిక అంటే ఈ నెలలో వచ్చే నెలలో ఎండాకాలం వస్తుంది, ఇక్కడ గోదావరి నీళ్లను మనం పట్టాలి, టీఎంసీలను తోడాలి, రిజర్వాయర్లు నింపాలి, కాలువల ద్వారా పంట పొలాలకు నీళ్లు అందించాలి, ఇలాంటి ప్రణాళిక లేకపోవడం. నాలుగోది ఈయనకు అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి పూర్తి స్థాయిలో తెలియకపోవడం, అడ్మినిస్ట్రేషన్ ఇంకా గ్రిప్లోకి రాకపోవడం మరో కారణం. ఇంకొక అంశం ఏంటంటే చుట్టూ భజన బ్యాచ్ మోపైంది, వాస్తవాలని చెప్పే సన్నాసులు ఒక్కలేరు రేవంత్ రెడ్డికి. దీంతో పాటు రేవంత్ రెడ్డితో సంబంధం లేకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డితో సంబంధం లేకుండా వాళ్ళ దగ్గర ఉండే చిల్లర బ్యాచ్ చేసే అరెస్టులుగా కొన్ని పరిగణించవచ్చు. కొన్ని అక్రమ అరెస్టులన్నీ కూడా రేవంత్ రెడ్డి చిల్లర బ్యాచ్, రేవంత్ రెడ్డికి దానికి సంబంధం లేదు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు అందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, ఇన్ని ఇన్ని పంచాయతీలు రేవంత్ రెడ్డి చుట్టున్నాక ఇక తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆడిపోసుకోకపోతే ఇంకా దా బంగారం అని బొట్టు బొట్టు పెట్టి ఇట్లా హారతి ఇచ్చి మీ పూలదండేసి మీరే సారు గొప్పోళ్ళు అంటారా? భజన బ్యాచ్ చేసే అరాచకాలు ఇక్కడ మంత్రుల సపోర్ట్ లేదు. ఆల్రెడీ అనిరుద్ రెడ్డికి సంబంధించి ఎమ్మెల్యేలు రహస్య సమావేశం, నేనే ముఖ్యమంత్రి అంటూ కోమటిరెడ్డికి సంబంధించి ఇతరత్ర కీలక వ్యాఖ్యలు, దాంతోపాటు మొన్నటికి మొన్న ఎమ్మెల్సీకి సంబంధించి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్కి సంబంధించి విజయశాంతి కానీ, శంకర్ నాయక్ కానీ, ఆ ఎవరు మన అద్దంకి దయాకర్ అన్న కానీ వీళ్ళందరికీ సంబంధించి రేవంత్ రెడ్డి ఇచ్చిన లీస్టుకు రాకుండా వీళ్ళ సన్నిహితుడు ఎవరైతే వేం నరేందర్ రెడ్డికి సంబంధించి వాళ్ళందరినీ నియమించి మంత్రిని చేద్దాం అనుకుంటే అది బిస్కెట్ అయిన పరిస్థితి. అంటే వీళ్లకు విద్వేషాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ చాలా క్లారిటీగా కూడా కనబడుతున్న ఎపిసోడ్ అన్నట్టు. గాంధీ కుటుంబంతో మంచి సంబంధాలు కాదు, ఇక్కడ తెలంగాణలో ఉన్న మంత్రివర్గం ఎమ్మెల్యేలతో మంచి సంబంధం ఉండాలి, అంతకు మించి ప్రజలతో ఇంకా సత్సంబంధం ఉండాలి, అంతకు మించి జర్నలిస్టులతో ఇంకా సత్సంబంధాలు ఉంటే కదా నీకు అన్నీ తెలిసేది.
నీ జర్నలిస్టులకు సంబంధించి నీ దగ్గర ఉండే నీ భజన బ్యాచ్ దగ్గర కూర్చొని ఛాయక ఛాయలు టీలు తాగి ఆ పండుగలకు పండుగలు రాగానే నన్ను మామూలు ఇచ్చి అడ్డరగోలుగా రాచి వాడెవడో చాకిరేవో ఏం పాడో పాడు పడ్డది పేరు. అరా బాడాకో బాజాప్తుగా తిడతా నేను. ఇది తెలంగాణ యాస, తెలంగాణ గడ్డ. ఏ కేసులు పెట్టుకుంటావో పెట్టుకో. నీకు పింక్ మీడియా అని ఎక్కడ కనబడ్డది? మొన్నటి వరకు తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు వరకు కేసీఆర్ ప్రభుత్వం మీద ఇరవై వేల వీడియోలు చేస్తే పింక్ మీడియా అని ఒక స్టాంప్ ఎత్తాలి. బాజాప్తుగా ప్రజల పక్షాన ఇప్పుడు కో కొట్లాడాల్సిన వ్యక్తి ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు కొట్లాడతారా? కొట్లాడరు కదా. ఇప్పుడు కొట్లాడేటోళ్ళు ఎవరు? బీజేపీ మొదటి వరుసలో ఉంటుంది. బీజేపీ మొదటి వరుసలో కొట్లాడాలి, ఎందుకంటే సెంట్రల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి కొట్లాడరు. వీళ్ళు కొట్లాడతారా? కొట్లాడరు. తెలంగాణ ఉద్యమ పార్టీ ప్రజల పక్షాన నిల్చునే పార్టీ ఏదైనా ఉన్నది అంటే బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ విపక్షంలో అద్భుతంగా కూడా పనిచేస్తుంది కాబట్టి వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి మనం. అధికారాన్ని పూర్తి స్థాయిలో పది సంవత్సరాలు అనుభవించిల్లు కాబట్టి ప్రజల పక్షాన పోరాటం చేయించాలి. నేను ఆ పనిలో ఉన్నా. కానీ ఇక్కడ ఏమంటారు, అదేందో ఛానల్ పెట్టేసి ఇక మా మీద అడ్డగోలుగా వైఆర్టీవీ పింక్ మీడియా అని వాడేదో వేసిండు స్క్రోల్. నీ రేవంత్ రెడ్డి పంపించే నెల జీతగాని కాదు నేను. నీకు దమ్ము ధైర్యం ఉంటే బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ, కాంగ్రెస్ ఎవరి దగ్గర పైసలు తీసుకున్నాను అడుగు. ప్రజల పక్షాన నిలుచుకోవడానికి మేము చాలా కష్టపడుతున్నాం. మీ లెక్క వాడితే నెల నెల జీతాలకు లక్ష రెండు లక్షలకు ఆశపడి చేస్తలేం. వాళ్ళ దాంట్లో నేను నిన్న వీడియో చూస్తున్నాను, నాకు ఎవరో పంపించారు. పింక్ మీడియా అని ఆడ టైప్ చేసి పెడతాడు. యా నుండి వచ్చిందా పింక్ మీడియా నీకు? ఎడ కనబడుతుంది? చెప్తున్నా, వైఆర్టీవీ మీద ఎవడన్నా కుట్రలు కుతంత్రాలు చేస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఆట మొదలు పెట్టిన ఎక్కడికక్కడి ఒక్కొక్కడికి జరగాల్సినవి జరుగుతున్నాయి. మంచిగా వందేళ్ళ ఆయుష్ ఉంటుంది, మంచిగా బతికి పని చేసుకోరు, ప్రజల కోసం పనిచేయర్రి. కానీ పిచ్చి పిచ్చి కారు కూతలు, పిచ్చి పిచ్చిగా పింక్ మీడియా ఆ మీడియా అని పెడితే మాత్రం మంచిగా ఉండదు. ఇక అది మంచిగా ఉండదు, అస్సలు మంచిగా ఉండదు. మొత్తం మునిగిన వాళ్ళం, ఇక ఇప్పుడు తెగించున్న వాళ్ళం, ఏమైనా చేయగలుగుతాం. చెప్తున్నా కదా, విపక్షం పోయి ఎట్లనైనా కొట్లాడతాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా విపక్ష పార్టీకి మేము పాత్ర పోషించాలి. అప్పుడు పోషించినా ఇప్పుడు పోషిస్తున్నాం. పా మైకులు పట్టుకొని ఊళ్ళల్లో పోదాం పా, ఎట్లున్నదో వ్యతిరేకత వాళ్ళు ఎట్లా తెలుసాం, పుండు మీద కారం చల్లినట్టున్నారు ప్రజలు. గివన్నీ పెట్టి అది పింక్ మీడియా, ఇది కాంగ్రెస్ మీడియా, నాకు తెలియదా ఎవరెవరికి ఎన్ని ఇత్తాలో ఎవరు ఇత్తాలో కూడా తెలుసు నాకు. కాంగ్రెస్ పార్టీకి భజన చేసేటోళ్ళకు ఎవరెవరు ఎంత ఇత్తాలో, నెలకి ఎన్ని మామూలు పంపిస్తాలు, ఎవరు త్రూ వస్తానే ఎవరు తీసుకుంటారు, వాళ్ళు ఎట్లెట్లు ఇత్తాలో కూడా నా దగ్గర ఆధారాలున్నాయి. నేను ఒకటి పొట్టగొట్టే రకం కాదు. ఈ తెలంగాణ ప్రాంత ప్రజల కోసం నా వంతు నా వాయిస్, మీ వంతు మీరు వాదించుర్రి. కానీ పింక్ మీడియా వైఆర్టీవీ అని షాకిరేవో షాకరేవో ఏం పాడు పాడు పడ్డదో అలా పెట్టి పెడతారు. నేను చెప్తున్నా కదా, అస్సలు మంచిగా ఉండదు సినిమా. నేను చెప్తున్నా, ఏమో అనుకుంటారు కానీ ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల కోసం పోరాడుతున్నాం భయ్. ఈ ఒక్కటే కాదు కానీ నేనేం యూట్యూబ్ జర్నలిస్ట్ కాదు, నాకు అక్రిడేషన్ కార్డు ఉన్నది. దాంతోపాటు నేను పది పదిహేను సంవత్సరాలు శాటిలైట్ మీడియాలా పనిచేసినోని. ఏం ఉత్తగా నిన్న మొన్న వచ్చి మీ లెక్క ఏంది ఆ చిల్లర మల్లర ప్రోగ్రాంలు చేసుకుంటూ వచ్చినోని కాదు నేను.
కరోనా సమయంలో పీపీ కిట్ లేకుండా పోయి అక్కడ కరోనా ఆ ఎంజిఎం ఆసుపత్రికి సంబంధించి వెలుగులో తీసుకొస్తే అప్పటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఈటల అక్కడికి రావడంతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రినే కదిలించిన వీడియో అది. దాంతోపాటు ఎన్నో వీడియోలు చేసిన, లక్షలాది వీడియోలు చేసిన, పోయి చూసుకో. ఎందుకంటే పింక్ మీడియా అని నిన్న ఏది మా తోటి జర్నలిస్ట్ పంపించండి, దాన్ని చూసి పింక్ మీడియా ఎవడు చెప్పింది నీకు పింక్ మీడియా అని? ప్రజల పక్షాన అరే పది సంవత్సరాలు వాళ్ళ అధికారంలో వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నా ఎత్తే నీకేమైనా నొప్పి పెడుతుందా, బాధ అవుతుందా? రానియవా వాళ్ళను? బీఆర్ఎస్ పార్టీ పోరాటంలో అద్భుతంగా చేస్తుంది, వాళ్ళు ప్రజల పక్షాన అద్భుతంగా నిల్చుంటారు కాబట్టి వాళ్ళని స్వాగతించాలి. నువ్వు నువ్వు చేయి వాళ్ళని, రండి సార్ ఇగో ఇక్కడ ఈ ధర్నా చేయాలి, ఇక్కడ ఇది చేయాలి, ఇగో ఈ సమస్యలు నేను తీసుకుపోవాలి. ఇంకా మనం ప్రభుత్వాన్ని విమర్ ఇప్పుడు రేవంత్ రెడ్డికి నాకు గెట్టు పంచాయతీ లేదు, రేవంత్ రెడ్డికి నాకేం శత్రుత్వం కూడా లేదు. వాళ్ళ చుట్టూ ఉండే చిల్లర చిల్లర బ్యాచ్ చేసే కథలే ఇవన్నీ. రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయనను గౌరవిస్తాం మేము. వ్యక్తిగత దూషణలకు ఇంకేతర ఇంకేతర భూమి మేము చిల్లర మల్లర ఆ వీడియోలు చేయం, చిల్లర మల్ల చేసుకోం మేము. ముఖ్యమంత్రి హోదాలో ముఖ్యమంత్రి గారిని గౌరవిస్తాం మేము. ప్రజా సమస్యల కోసం పనిచేయరా, ఇవన్నీ వదిలేసి ఆ మీడియా ఇట్లా ఈ మీడియా ఇట్లా ఎవడు ఎవరు ఎవడు ఎవడు పని చేయడు చెప్పు, నాకు అర్థం కాదు. ఏ నెల జీతాలు ఉత్తనే మీ నాయన పుక్కిట్లకి వెళ్ళొస్తానే నీకు? ఎట్లా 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 కష్టపడతారో తెలుసా మీడియా? అంత చిల్లర మల్లర చేస్తూ ఉంటే నిన్న చూసి ఉండే దీని గురించి ఖచ్చితంగా మార్నింగ్ న్యూస్లో చెప్దామని ఆయన. ఇక మొత్తానికి సరే దాన్ని పక్కన పెట్టుర్రి. నేను ఎందుకు చెప్తున్నా అంటే వ్యూవర్స్ మీరేమన్నా అనుకుంటే క్షమించండి, కానీ వాస్తవాలు మనం చెప్పాలి. ఎందుకంటే మనం ఖచ్చితంగా కూడా ప్రజల్లో ఉన్నాం. రైట్. ఇక మొత్తానికి ఇక్కడ విషయం ఏంటంటే గాంధీ కుటుంబంతో నాకు మంచి సంబంధం లేని చెప్పిండు కదా. సో ముఖ్యమంత్రి చుట్టూ కూడా అష్టదిగ్బంధంలో చిక్కుకున్నాడు. ఆయన ఇప్పట్లో బయటికి రావడం కష్టం, ఆయన బయటకు వచ్చేలోపు ముఖ్యమంత్రి పదవి ఉండడం కూడా కష్టం. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉండడం ఇంకా కష్టం అనేది కూడా సూచన పరిస్థితి కనబడుతుంది. ఇక సీఎం రేవంత్ పిచ్చికుక్క అల్లా అధ్యక్షుడు రేవంత్ కేసీఆర్ చావు బతుకుల మీద చిల్లర మాటలు, నా ప్రాణం పోయినా కేసీఆర్ వెంటే ఉంటా, యూట్యూబ్ ఛానల్స్ తప్పుడు ప్రచారం, బీఆర్ఎస్ తోనే ఉన్న సంబంధాన్ని తెంచలేరు, అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద పాడి కౌశిక్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే పాడి కౌశిక్ రెడ్డి మీద కొన్ని ఛానళ్ళు కావాలని కట్టుకథలెత్తాను, ఏమని అంటున్నాయంటే పూర్తి స్థాయిలో కూడా ఆయన బయటికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాడు అంటూ రకరకాలుగా చెప్పే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్గా ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా